శ్రీ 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 ముర్మూర్ కొమరన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం ఈ నెల 17న నిర్వహించనున్నట్లు కార్యనిర్వాహకులు గోపు ఐలయ్య యాదవ్ తెలిపారు. రామగుండంలో ఆదివారం బుగ్గ రాములు గౌడతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడుతూ గత 64 సంవత్సరాల క్రితం నుంచి ముర్మూర్ కొమరన్న జాతర శ్రీ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తున్న విషయం అందరికీ తెలిసిందే అన్నారు. ఈ ప్రాంతంలో గోపు కొమరయ్య అనే వాక్సిద్ధి గల యాదవుడికి ఆత్మశక్తి మనస్సులతో ఈ పుణ్యక్షేత్రం వెలిసిందని అన్నారు. దైవ స్వరూపుడిగా ఆదరించబడిన శ్రీ గోపు కొమరయ్య నిర్వాణం కూడా ఇదే పుణ్యక్షేత్రంలో జరిగింది. ఈ పుణ్యక్షేత్రంలో ప్రతిష్ఠించబడిన మల్లికార్జునుడు మహామాన్వితుడిగా పిలిచిన పలికే దేవుడిగా పూజలు అందుకుంటున్న ఆ దేవుని కళ్యాణం ఈ దేవస్థానానికి మూలకారకుడైన కీర్తిశేషుడు గోపు కొమరయ్య పేర శ్రీ కొమరన్న జాతరగా కీర్తి పొంది ఉందన్నారు. ఈ నెల 17న ఆదివారం ఉదయం దృష్టి కుంభం, మైలలు తీయుట, రుద్రాభిషేకం, బియ్యం, సుంకు పెద్దపట్నం ఉదయం 11:45 శ్రీ స్వామివారి కళ్యాణం జరపబడునని తెలిపారు. అదేవిధంగా 18 సోమవారం ఉదయం 4 గంటలకు అగ్నిగుండం మొదలు కార్యక్రమాలు ఇప్పలపల్లి భరతస్వామి జంగ మహేశ్వర్లచే నర్రా సతీష్ యాదవ్ చే ఒగ్గు కళా బృందం ఒగ్గు కథ ప్రదర్శించబడనని తెలిపారు. అదేవిధంగా భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడనని తెలిపారు. ఈ జాతరను విజయవంతం చేయాలని కోరారు.
మురుమూరు గ్రామ సమీపాన బ్రాహ్మణపల్లి పక్కన మరి మురుమూరు కొమరన్న దేవస్థానంలో అతివైభవంగా జరుగుతున్నది. అదేవిధంగా మరి ఈ సంవత్సరం కూడా తేదీ 17/3/2024 ఆదివారము ఉదయాన 11:45 గంటలకు మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణోత్సవాన్ని అతి వైభవంగా నిర్వహించబడుతున్నది. మరి అదేవిధంగా జాతర కార్యక్రమాలు కూడా ఆదివారం 17వ తారీఖున ఉదయాన ప్రారంభమై ఆ దేవుడి కళ్యాణానికి సంబంధించిన సుంకు బియ్యం కానీ పెద్దపట్నం వేయడం మరి అనేక కార్యక్రమాలు ఉదయాన ప్రారంభమవుతుంది. మల్లికార్జున స్వామి వారి యొక్క కళ్యాణోత్సవము జంగమ మహేశ్వరులు అది భరత్ జంగమ మహేశ్వర వారి యొక్క బృందం చేత కళ్యాణోత్సవం నిర్వహించబడుతుంది. అదేవిధంగా మరి ఒగ్గు భక్తుల యొక్క ఒగ్గు కళాకారులతోటి వారితోటి కూడా పట్నాలు వేయడము మరి ఆ దేవుడి కళ్యాణం సమక్షంలో భక్తులు అశేషంగా విచ్చేయబడతారు. ఆ దేవుడి యొక్క పట్నం ఒగ్గు కళాకారులతో నిర్వహించబడితే మరి దానిలో శివశక్తులు తాండవిస్తారు. మరి ఆ తదనంతరము 11:45 స్వామివారి కళ్యాణోత్సవం అతి వైభవంగా నిర్వహించబడుతుంది. దానికి అశేషంగా భక్తజనం వచ్చేసి మల్లికార్జున స్వామి యొక్క కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా మరి విజయోత్సవం చేసి ఆ భక్తులు ఆ భగవంతుని దర్శించుకొని వారి యొక్క మరి కృపకు పాత్రలు కాగలరని భక్త మహాశయులకు విన్నపం. మరి అశేష భక్తజనం వచ్చేసి స్వామివారి యొక్క కళ్యాణోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.